ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని jagitial జిల్లా sveep అధికారులు సూచించారు. jagitial జిల్లా కేంద్రంలోని ఒక కళాశాలలో విద్యార్థి విద్యార్థులకు ఓటు హక్కు వినియోగంపై అవగాహన కల్పించారు. ఓటు వేయటం వల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. అనంతరం విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా sveep అధికారి ఎస్సీ కార్పొరేషన్ ఈడీ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ సివిజిల్ యాప్ 1950 టోల్ ఫ్రీ నెంబర్పై విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నట్టు చెప్పారు. యువత ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా స్వచ్ఛందంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ మే 13న ఓటు హక్కు వినియోగించుకుంటామని చెప్పారు.
ప్రజాస్వామ్య పండుగలో loksabha ఎన్నికలు మన ఈ దఫాలో మన జిల్లాలో నిర్వహించుకుంటున్నాం. దీనికోసం మన జిల్లాలో ఉన్న ప్రతి ఓటరు కూడా ఓటు హక్కును వినియోగించుకునే విధంగా sveep కార్యక్రమాల ద్వారా ప్రజలందరికీ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నాం. ఈరోజు నలంద డిగ్రీ కాలేజీలోకి రావడం జరిగింది. ఇక్కడ 150 మంది విద్యార్థిని విద్యార్థులకి ఓటు హక్కు వినియోగం మీద, అట్లాగే టైమ్లీ అంటే మార్నింగ్ పొద్దున్నే వారి ఓటు హక్కును వినియోగించుకునే విధంగా వారిని రిక్వెస్ట్ చేశాం. స్వతంత్రంగా ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా ఏ విధంగా ఓటు వేయాలనేది వారికి క్లియర్గా చెప్పాం. అదేవిధంగా వారి కాలనీలో ఎవరైనా ప్రలోభాలకు గురి చేసినట్లయితే, వాళ్ళ లోకాలిటీలో ఏమైనా ఇండ్యూస్మెంట్ కానీ, ఏమైనా బెదిరింపులు కానీ, ఏమైనా మద్యం డబ్బు పంపిణీ ఏమైనా ఉన్నట్లయితే వాటికి సంబంధించిన సమాచారాన్ని జిల్లా ఎన్నికల అధికారికి అందజేయాల్సిన బాధ్యత వారిపైన ఉందని చెప్తూ, అలా చేసినప్పుడే inducement free elections, accessible, inclusive elections కి ఆస్కారం ఉంటుంది.
ఆధ్వర్యంలో జరిగిన ఓటరు అవగాహన కార్యక్రమంలో భాగంగా జిల్లా అధికారులు ప్రజాస్వామ్యంలో నాయకులను ఎలా ఎన్నుకోవాలో, తమ ఓటు హక్కును ఎలా వినియోగించుకోవాలో, అలాగే సివిజిల్ మరియు ఓటర్ హెల్ప్లైన్ యాప్ సమస్యలు ఉంటే ఎలా DO గారికి చేర్చేలా చేయాలో దానిపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు.
sveep అనే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాకు ఓటు గురించి విశ్లేషణ జరిగింది. ఓటు అనేది ప్రతి ఒక్కరూ వేయాలి. ఒక్కరు వేయకపోతేనే ఏమవుతుంది అని అనుకోకుండా ప్రతి ఒక్క ఓటు అనేది ఎంతో ముఖ్యం. సివిజిల్ యాప్ను, ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ఇవి మనకు ఉపయోగపడతాయి. ఎవరైనా మనకు బెదిరించి ఇట్లా ఓటు వేయాలి అని చెప్పినప్పుడు మనం దాన్ని వీడియో తీసి పోస్ట్ చేస్తే మనకు మనమని తెలియకుండానే మనకు హెల్ప్ అవుతూ ఉంటుంది.